ఈరోజు గంగవాయిల కూర పప్పు చేస్తున్నా అండి. గంగవాయిల కూర ఫ్రెష్ది, ఒక కప్పు కందిపప్పు, కారము, సాల్ట్, పసుపు, పోసు దినుసులు, ఒక టమాటా, కొంచెం అంతా చింతపండు. పప్పు నీట్గా వాష్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఈ గంగవాయిల కూర వేసేసుకోవాలి. చాలా బాగా అవుతుందండి ఇది. ఒక కప్పు టమాటా, ఒక టమాటా చూపించిన కదా మీకు. కొంచెం అంత చింతపండు, సరిపోయినంత కారము, పసుపు, సరిపోయినంత సాల్ట్. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన పెట్టేద్దాం. 5 విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసి మనము పోసి పెట్టుకుందాం. 5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాము. 5 విజిల్స్ అయితే రెడీ అయిపోతుంది. అప్పుడు తీసి మనం తాలింపు వేసుకుందాం. చూద్దామండి, పప్పు 5 విజిల్స్ అయిపోయింది. ఇట్లా కొంచెం ఇట్లా చేసేసి చాలా బాగుంటుందండి ముద్దపప్పులాగా గంగవాయిల కూర పప్పు. కంపల్సరీ నా వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. లైక్ చేయడం మర్చిపోకండి. పాలు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందామండి సరిపోయినంత. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం ఎండుమిర్చి, ఇప్పుడు కళ్యామాకు వేసేద్దామండి. చిట్టదని మూత పెట్టేసిన. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా బాగుంటుందండి పప్పు. కంపల్సరీ మీరు కూడా చేసి టేస్ట్ చేయండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వదిలేయకండి వీడియో. ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. వేసేద్దాం. చూడండి, గంగవాయిల కూర పప్పు చాలా బాగుంటుంది. ఈ గంగవాయిల కూర పప్పు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి వదిలేయకండి, పూర్తిగా చూడండి. మీరు కూడా వండి ట్రై చేసి టేస్ట్ చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుందండి.